Mahesh Babu హీరోగా నటించిన గుంటూరు కారం సినిమా మొదటి రోజు బాక్సాఫీస్ దగ్గర మాస్ జాతర లేపింది. సినిమా మొదటి రోజు వరల్డ్ వైడ్ గా తొంభై నాలుగు కోట్ల రేంజ్ లో వసూలు చేసింది. గుంటూరు కారం సినిమా ప్రపంచవ్యాప్తంగా ప్రీమియర్స్ తో కలిపి మొదటి రోజు ఏకంగా తొంభై నాలుగు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేసింది. ఒక్క భాషలోనే రిలీజ్ అయిన మొదటి రోజు ఈ రేంజ్ లో కలెక్షన్స్ రాబట్టడం అంటే ఇదే మొదటిసారి. గతంలో mahesh babu హీరోగా నటించిన సర్కార్ వారి పాట సినిమా కూడా మొదటి రోజు డెబ్బై ఐదు కోట్లు వసూలు చేసింది. అప్పుడు ఒక్క భాషలోనే రిలీజ్ అయి సరికొత్త రికార్డు సెట్ చేయగా మళ్ళీ ఇప్పుడు ఆ రికార్డును గుంటూరు కారం సినిమా బ్రేక్ చేసింది. ఇక అమెరికాలో కూడా గుంటూరు కారం సినిమా ఇప్పటికే ఒకటి పాయింట్ ఎనిమిది మిలియన్ల డాలర్లను దాటేయగా పండుగ ఇంకో మూడు రోజులు ఉండడంతో గుంటూరు కారం సినిమా కలెక్షన్స్ రెండు వందల యాభై కోట్లకు పైగా దాటొచ్చని అంటున్నారు. సినిమా బాక్సాఫీస్ దగ్గర మొదటి రెండు రోజులను విజయవంతంగా పూర్తి చేసుకుని మూడవ రోజులోకి అడుగుపెట్టింది. సినిమా రెండవ రోజు కూడా బాక్సాఫీస్ వద్ద మాస్ జాతర లేపగా సినిమా మూడవ రోజు మంచి కలెక్షన్స్ తో జోరు చూపుతోంది. గుంటూరు కారం సినిమా mahesh babu కెరీర్ లోనే అత్యధిక ఓపెనింగ్స్ అందుకున్న సినిమాగా రికార్డు క్రియేట్ చేసింది. సినిమా బాక్సాఫీస్ వద్ద మొదటి రోజు తొంభై ఐదు కోట్లు వసూలు చేయగా మొదటి రెండు రోజుల్లో వంద కోట్ల గ్రాస్ మార్క్ దాటేసి నూట యాభై కోట్ల రేంజ్ లో వసూలు చేసింది. ఇక సినిమా మొదటి మూడు రోజుల్లో రెండు వందల కోట్ల గ్రాస్ మార్క్ దాటేయటం ఖాయంగా కనిపిస్తోంది. mahesh babu హీరోగా నటించిన గుంటూరు కారం సినిమా మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.